ఈరోజు వట్టెంల గ్రామంలో పిసిసి వరి ధాన్యం కొనుగోలు కార్యక్రమానికి ఇచ్చేసిన గౌరవనీయులు ప్రభుత్వ విప్ ఆసినన్న గారికి, అదేవిధంగా వట్టెంల గ్రామ పెద్దలకు, అదేవిధంగా మండల అధ్యక్షుడు సీనన్న గారికి, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన డీసీఓ, ఉన్నత అధికారులకు అందరికీ నా యొక్క నమస్కారాలు తెలుపుచు, అదేవిధంగా మన ప్రజాపాలనలో తెలంగాణ 2 సంవత్సరాల తెలంగాణ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి 2 సంవత్సరాలు కాబోతుంది. మన రేవంత్ రెడ్డి సీఎం గారి ఆధ్వర్యంలో ఈ రైతే రాజుగా చేయడానికి మనకు సీఎం ఆధ్వర్యంలో, అదేవిధంగా మన ప్రభుత్వ విప్ సీనన్న ఆధ్వర్యంలో ఈ కొనుగోలు కేంద్రాలు పోయిన సంవత్సరం కానీ ఇప్పుడు కానీ ముందుగా కొనుగోలు కేంద్రాలు పెట్టి అప్పుడు కూడా వడ్లు తొందరనే కొనుగోలు చేయడం జరిగింది, ఇబ్బంది లేకుండా. ఇప్పుడు కూడా అదేవిధంగా కొనుగోలు రైతులకు ఇబ్బంది కలగకుండా అధికారులు చర్యలు తీసుకొని తొందరగా అవి కొనుగోలు చేయాలని కోరుకుంటూ, ఈ ప్రభుత్వం వచ్చిన సుంది రైతే రాజుగా చేయాలని మన ప్రభుత్వము ముందడుగులో ముందు ముందు ఉంది కనుక, అదేవిధంగా అట్లాగే రైతులు ఎల్లవేళలా సంతోషంగా ఉండి సుఖ సంతోషంలో ఉండాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా యొక్క నమస్కారాలు తెలుపుతున్నాను.
ఈరోజు వట్టెంల గ్రామంలో పిఎస్ఎస్ ఆధ్వర్యంలో మరి వరి ధాన్యం కొనుగోలు కేంద్రానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి గౌరవ శాసనసభ్యులు, ప్రభుత్వ పెద్దలు, ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్ గారికి, అట్లాగే ఈ కార్యక్రమంలో పాల్పంచుకున్నటువంటి మార్కెట్ కమిటీ చైర్మన్ గారికి, అట్లాగే డీసీఓ గారికి, మండల అధ్యక్షులు సీనన్న గారికి, మరి మా గ్రామ శాఖ అధ్యక్షులు, అట్లాగే డైరెక్టర్లు, సింగిల్ విండో డైరెక్టర్లు, మరి ముఖ్యంగా మా ప్రాంత రైతాంగానికి అందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను. తప్పకుండా ఈ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో మరి రైతులకు ఎటువంటి నష్టం కష్టం కలగకుండా ప్రతి ధాన్యపు గింజ నాయన ప్రతి ధాన్యపు గింజ కొనుగోలు చేసే విధంగా మరి గౌరవ శాసనసభ్యులు గారు చొరవ తీసుకుంటారు. గతంలో కూడా అంటే శాసనసభ్యులు లేకపోయినప్పటికీ కూడా ఈ ప్రాంతంలో దాదాపు చాలా సార్లు వర్షం పడినప్పుడు వచ్చినటువంటి నాయకుడు కేవలం ఆది శ్రీనివాస్ గారే. అట్లాగే రైతులను దృష్టిలో పెట్టుకుని మరి ఇప్పుడు ఈ రైతాంగానికి తప్పకుండా ఈ ఏదైతే 42% విధంగా మరి వాళ్ళందరికీ రైతులను పెట్టి కొనుగోలు చేసే విధంగా ప్రక్రియ ఉంటుంది. ఎవరు రైతులు ఆందోళన చెందవలసిన అవసరం లేదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభం చేయడం జరుగుతూ ఉంది. నిన్నటి రోజు నుంచి కూడా రైతులు పండించినటువంటి పంటలకు ప్రభుత్వమే మద్దతు ధర కల్పిస్తూ 2389 రూపాయలు ఏ రకానికి, 2369 రూపాయలు బి రకానికి రాష్ట్ర ప్రభుత్వం ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలని మహిళా తల్లుల ద్వారా, పిఏసిసిలకు సంబంధించినటువంటి వాటి ద్వారా, డిసిఎంఎస్ల ద్వారా ఇతరత్ర కొనుగోలు చేస్తూ రైతుకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా ఉండడానికి కోసం మరి ఈ కార్యక్రమాన్ని అమలు చేస్తూ ముందుకు పోతున్న తరుణంలో ఇక్కడ రైస్ మిల్లర్స్ను అలాట్ చేయడం జరిగింది. రవాణాకు సంబంధించిన వారితో కూడా ఏదైతే అగ్రిమెంట్ కాబడ్డదో వారితో కూడా చర్చలు జరిపి మాయిశ్చర్ వచ్చినటువంటి వడ్లను వెంటనే కొనుగోలు చేసి రైతులకు వెంట వెంటనే డబ్బులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో వ్యవసాయ శాఖ మాత్యులు తుమ్మల నాగేశ్వర గారు ఆలోచనతోటి, ఆదేశాలతోటి మరి ఈ కార్యక్రమాన్ని తీసుకొని ముందుకు పోతున్నటువంటి సందర్భంలో ప్రధానంగా రైతును రాజు చేయాలి, రారాజు చేయాలని చెప్పని ప్రాజెక్టులను త్వరితగతిన పూర్తి చేసి సాగునీరు అందించాలని ఒక లక్ష్యంతో ముందుకు పోతా ఉంది. ఆనాడు దివంగత మహానేత వైఎస్ఆర్ గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు 2005-06 ఆ సంవత్సరంలో రైతులు పండిస్తున్న పంటలకు మద్దతు ధరకు మనమే ఎందుకు ప్రభుత్వం ద్వారా కొనుగోలు చేయకూడదని చెప్పిన ఒక సంకల్పంతో మొదలుపెట్టినటువంటి 20 సంవత్సరాలు పూర్తవుతుంది. ఓవైపు మహిళా తల్లులతోటి, అదేవిధంగా సింగిల్ విండోలు బలోపేతం చేసే విధంగా ఈ కార్యక్రమాలు అమలు చేసే కార్యక్రమం మొదలు కాబట్టి ఆ రోజు రైతులకు ఉచిత కరెంటు మీద మొదటి సంతకం పెట్టి రైతుకు ఓ భరోసానిచ్చి దేశానికి ప్రపంచానికి పట్టెడు అన్నం అందించేటువంటి ఆరుగాలు కష్టపడేటువంటి రైతానికి ఎలాంటి ఇబ్బంది తలెత్తకూడదని చెప్పి తీసుకున్న నిర్ణయం ఇప్పుడు మధ్య దళారుల చేతిలో మోసపోకుండా రైతాంగానికి ప్రభుత్వమే మద్దతు ధర కల్పిస్తూ ప్రభుత్వమే కొనుగోలు చేయడం వల్ల రైతుకు ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా ఉండే విధంగా ఉండేటువంటి కార్యక్రమాన్ని అమలు చేస్తున్నది. ఇది పేదల ప్రభుత్వం, ఇందిరమ్మ రాజ్యం, కాంగ్రెస్ ప్రభుత్వం అన్నమాట సందర్భంగా నేను తెలియజేస్తూ ఈ ప్రాంతంలో రైతులు పండించినటువంటి వరి ధాన్యం చివరి గింజ కొనేంత వరకు కూడా అధికారులు రైతుల పక్షాన్ని నిలబడి ఈ కొనుగోళ్లను వేగవంతం చేస్తారని చెప్పిన సందర్భంగా తెలియజేస్తూ ఎప్పటికప్పుడు మానిటరింగ్ ప్రభుత్వం చేస్తుంది. జిల్లా కలెక్టర్ గారి నాయకత్వంలో అన్ని జిల్లాలకు సంబంధించినటువంటి వారికి ఆదేశాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఇవ్వడం జరిగింది. వెంట వెంట కొనుగోళ్లు కావడం, ఆ వెంటనే డబ్బులు కూడా వారి ఖాతాలో పడే విధంగా కూడా అన్ని ఏర్పాట్లను కూడా చేయడం జరిగిందన్నమాట ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వ పక్షాన తెలియజేస్తూ రైతు సోదరులందరూ కూడా ఆయా గ్రామాల్లో ఈ ధాన్యం కొనుగోలు కేంద్రాలను ఉపయోగించుకోవాలని చెప్పని ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తూ ఎక్కడైనా ఎలాంటి ఇబ్బంది ఉంటే సంబంధిత అధికారులకు మా దృష్టి తీసుకున్నట్టు కూడా సమస్య పరిష్కారం కోసం ప్రయత్నం చేస్తామని ఈ సందర్భంగా తెలియజేస్తూ ఈ ప్రభుత్వం ఆర్థికంగా గత ప్రభుత్వం పెట్టిపోయినటువంటి అప్పులు ఓ వైపు 8 లక్షల వైపు ఉన్నప్పటికీ అప్పుల కుప్ప రాష్ట్రంగా ఉన్నప్పటికీ ఎక్కడా కూడా రైతు ప్రయోజనాలకు భంగం కలగకుండా అనేక కార్యక్రమాలు తీసుకుంటూ ఇప్పటికీ ఇంచుమించు 22 మాసాలు అవుతుంది. 1 లక్ష కోట్లు పైచిలుకు రైతు రిలేటెడ్ గా ప్రభుత్వం బడ్జెట్ లో గానీ ఇతరత్ర ఖర్చు పెట్టి ముందుకు తీసుకుపోతున్న వైనం 25,25,000 కుటుంబాలకు 20,650 కోట్లు రైతులకు రుణమాఫీ చేసినటువంటి సందర్భంలో అంటే చరిత్ర ఇది. భారతదేశంలో ఎక్కడా కూడా ఏకకాలంలో 2 లక్షల లోపు ఒక కుటుంబానికి రైతు రుణమాఫీ అయిన చరిత్ర లేదు మన రేవంత్ రెడ్డి గారి సర్కారులు. ఆ రోజు రాజశేఖర రెడ్డి గారి సర్కారులో అయింది, మన్మోహన్ సింగ్ గారు ప్రధానమంత్రి ఉన్నప్పుడు, మళ్ళీ ఇప్పుడే అయినటువంటి సందర్భంగా రైతులకు అకాల వర్షం, వడగళ్ల వర్షం పడితే నష్టపోయినటువంటి వారికి ఎకరాకు 10,000 కూడా మనం ఇచ్చుకునేటువంటి సందర్భం, సన్నవడ్లకు కూడా బోనస్ 500 రూపాయలకు పెంచుకున్నటువంటి కార్యక్రమం. ఈ విధంగా రైతుకు సంబంధించి ఎక్కడ ఎలాంటి ఇబ్బంది తలెత్తకుండా చూసేటువంటి కార్యక్రమాలు ఈ రోజు కాంగ్రెస్ ప్రభుత్వంలో జరుగుతూ ఉంది. ఈరోజు పేదలకు కూడా ఆడతల్లో ఆర్టీసీ బస్సులో 250 కోట్ల జీరో టికెట్ ప్రయాణాలు జరిగినాయి. 500కే సిలిండర్ ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. 200 యూనిట్లు కాల్చుకున్న ఉచితంగా కూడా ఈరోజు మనం కరెంటును ఇస్తున్నాం గృహాలకు, పేదలకు. 10 సంవత్సరాల్లో 10 రేషన్ కార్డులు వాళ్ళు ఇవ్వని సందర్భం ఈరోజు రేషన్ కార్డులు అందరికీ ఇచ్చిన వారికి సన్నబియ్యం ఇచ్చే కార్యక్రమం జరుగుతూ ఉంది. అదేవిధంగా లేని వాళ్ళందరికీ గూడును కల్పించారు. పక్కా ఇంటి నిర్మాణం లేని వాళ్లకు కిరాయి ఇళ్లలో ఉంటున్నారు, గుడిసెలు ఉంటున్నారు, కూలిపోయిన ఇళ్లలో ఉంటున్నారు అంటే వారిని కూడా గుర్తించి ఈరోజు 3,500 ఇళ్లు కూడా ప్రతి నియోజకవర్గానికి ఇవ్వడం, అందరూ కూడా గ్రామాలలో ఓ పండుగ వాతావరణం నిర్మాణం చేస్తున్నారు. ఈరోజు ఇందిరమ్మ ఇల్లు నిర్మాణం వెనుక ఉపాధి దొరుకుతుంది, సుతారికి పని కలుగుతుంది, కార్మికుడికి పని దొరుకుతుంది, దుకాణాలకు గిరాకీ దొరుకుతూ ఉంది. అంటే అన్ని గ్రామాల్లో కూడా ఓ ఇందిరమ్మ ఇళ్ళ పడ్డ అనేక మందికి పని కల్పించే విధంగా ఈ విధంగా అనేక చక్కటి సంక్షేమ కార్యక్రమాలు అమలు చేస్తూ ముందుకు పోతా ఉంది. రైతు వర్గంతో పాటు నేతన్నల అభివృద్ధితో పాటు మహిళల సంక్షేమంతో పాటు ఈరోజు ఉద్యోగాలు కూడా మీరు చూసారు, 65,000 పైచిలు కూడా ఉద్యోగాలు కల్పన చేయడం. ఈ విధంగా రేవంత్ రెడ్డి గారి సర్కార్ ఇందిరమ్మ రాజ్యం ఈ రాష్ట్రంలో పరిపాలన సాగిస్తూ ముందుకు పోతుంది. ఈ క్రమంలో ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తున్నా, ఇలాంటి ప్రభుత్వానికి అండగా నిలబడాలి, రేవంత్ రెడ్డి సర్కార్కు మీ దీవెనలు అందివ్వాలని చెప్పి సందర్భంగా కోరుతూ, చివరి గింజ కొనేంత వరకు ప్రభుత్వ అధికారులు కల్లాల వెంట తరచూ పర్యటన చేస్తారు. ఎక్కడైనా సమస్యలు మా దృష్టికి తీసుకొచ్చినా సమస్య పరిష్కారం చేస్తాం ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.